హాయ్, నమస్తే అండి. Welcome back to Vanitha Creates. ఈరోజు మన కిచెన్లో స్వీట్ మ్యాంగో పికిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనిని ఉప్మాలోకి కానీ, దోశల్లోకి కానీ, బ్రెడ్ జామ్లాగా కానీ, మరియు పిల్లలు ఎంతో ఇష్టపడే చపాతీ రోల్స్లలో కూడా పెట్టి ఇవ్వచ్చండి. చూడండి ఒకసారి, ఇలా చపాతీ పైన ఈ స్వీట్ మ్యాంగో పికిల్ని స్ప్రెడ్ చేసి రోల్ చేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, చాలా హ్యాపీగా తినేస్తారు. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగి తుడుచుకొని ఈ విధంగా పీల్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 5 మామిడికాయలను తీసుకున్నాను. తర్వాత ఇలా తురుముకోవాలండి. చూడండి, పొడవు పొడవుగా ఎలా వచ్చిందో. అలాగే అన్ని మామిడికాయలను కూడా తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని ఇలా మెజర్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ 2.5 గ్లాసెస్ అయ్యిందండి. నేను ఒక కడాయి తీసుకొని అందులోనే వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ బెల్లం, ఒక గ్లాస్ షుగర్ వేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. బెల్లం షుగర్ కరిగేంత వరకు కలపాలండి. తర్వాత చూడండి, ఆల్మోస్ట్ బెల్లం షుగర్ కరిగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని లేత పాకం వచ్చిందా లేదా చూడాలి. ఆల్మోస్ట్ చిక్కబడిందండి, చూస్తూనే తెలుస్తుంది లేత పాకం వచ్చేసిందని. చూడండి, ఆల్రెడీ లేత పాకం వచ్చేసింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ మెంతి పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలపాలి. ఎందుకంటే ఈ ఉప్పు కారం ఆ మిశ్రమానికి బాగా కలవాలి కాబట్టి కలుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ పికిల్ మాడిపోయిందంటే మొత్తం వేస్ట్ అయిపోతుంది.
చాలా సింపుల్గా మన ఇంట్లోనే జామ్ తయారు చేసుకోవచ్చండి.
అందుకని
ఇది తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, స్వీట్ మ్యాంగో పికిల్ రెడీ అయిపోయింది. దీనిని పూర్తిగా చల్లారిన తర్వాతనే గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇంకొక విషయం, మీకు ఇక్కడ
స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే 2.5 గ్లాస్కి 2.5 గ్లాస్ షుగర్ కానీ బెల్లం కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ తక్కువ వేసి చేశాను. మీకు ఫుల్ స్వీట్నెస్ కావాలి అనుకుంటే అలా కూడా వేసుకోవచ్చండి. మాకు మాత్రం తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండాలని నేను ఒక హాఫ్ గ్లాస్ తక్కువ చేశాను. చూడండి, మన మ్యాంగో స్వీట్ పికిల్ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తయారు చేసుకొని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.